హలో ఫ్రెండ్స్, సంపద, అదృష్టం మరియు ఆధ్యాత్మిక పురోగతికి సంబంధించిన దైవిక జ్ఞానం గురించి చర్చించే ఛానెల్కు స్వాగతం. 2026 సంవత్సరం మీ జీవితంలోకి సంపద వర్షం కురిపించాలని మీరు కోరుకుంటే, ఈరోజు వీడియో మీకు చాలా ప్రత్యేకమైనది. ఈ సంవత్సరం మీ ఇంటికి తీసుకువస్తే, లక్ష్మీదేవిని మీ ఇంటి వద్దకు తీసుకువచ్చే 4 శుభ విషయాల గురించి ఈరోజు మేము మీకు చెప్పబోతున్నాము. కాబట్టి వీడియో చివరి వరకు వేచి ఉండండి, ఎందుకంటే చివరికి ఈ 4 విషయాలు అద్భుతాలు చేసే ప్రత్యేక మంత్రం మరియు ఆచారాన్ని మేము వెల్లడిస్తాము. 2026 సంవత్సరం మీ జీవితంలోకి సంపద, శ్రేయస్సు మరియు సంపదను తీసుకురావాలని మీరు కోరుకుంటే, ఈ సమయం మీకు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే సంకల్పం మరియు మంచి పనులు కలిసి విధిని మారుస్తాయి అని గ్రంథాలు చెబుతున్నాయి. ప్రతి వ్యక్తి రాబోయే సంవత్సరంలో సమృద్ధిగా సంపదను, అభివృద్ధి చెందుతున్న వ్యాపారాన్ని, ఇంట్లో ఎప్పుడూ కొరతను ఎదుర్కోకూడదని మరియు లక్ష్మీదేవి ఆశీర్వాదాలను కోరుకుంటాడు. కానీ ఇవన్నీ మనం సరైన సమయంలో మన ఇళ్లలోకి కొన్ని శుభవస్తువులను తీసుకువస్తేనే సాధ్యమవుతుంది. స్వచ్ఛత, భక్తి మరియు సానుకూల శక్తి కలిసే చోట మాత్రమే లక్ష్మీ నివాసం ఉంటుందని చెబుతారు. ఈ వ్యాసంలో 2025లో ఇంటికి తీసుకువస్తే 2026ను మీ జీవితంలో అత్యంత సంపన్న సంవత్సరంగా మార్చగల 4 శుభ వస్తువులను చర్చిస్తాము. మొదటి శుభవస్తువు శ్రీ యంత్రం. హిందూ మతంలో దీనిని లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణిస్తారు. ఇది సంపదను ఆకర్షించే మరియు ప్రతికూల శక్తిని తరిమికొట్టే దైవిక పరికరం. గ్రంథాల ప్రకారం శ్రీ యంత్రాన్ని సరిగ్గా పవిత్రం చేసి ఇంట్లో లేదా కార్యాలయంలో ఉంచితే సంపదకు మార్గం స్వయంచాలకంగా తెరుచుకుంటుంది. దీనిని శుక్రవారం లేదా గురువారం ఎరుపు లేదా పసుపు వస్త్రంపై ఉంచి పూజించాలి. శ్రీ యంత్రం యొక్క శక్తి విశ్వం యొక్క శక్తిని కేంద్రీకరించే మరియు ఒకరి జీవితానికి సంపద, విజయం మరియు శాంతిని తీసుకువచ్చే సామర్థ్యంలో ఉంది. చాలామంది దీనిని సురక్షితమైన ప్రార్థన గదిలో లేదా వారి ఆఫీస్ టేబుల్పై ఉంచుతారు. శ్రీ యంత్రం కేవలం లోహపు ముక్క కాదు, ఇది విశ్వం యొక్క దైవిక శక్తిని సూచిస్తుంది. దానిని నిజమైన భక్తితో పూజించే వారి జీవితాల్లోకి వెలుగునిస్తుంది. రెండవ శుభ వస్తువు కమలం లేదా కృత్రిమ కమలం. లక్ష్మీదేవికి కమలం అంటే చాలా ఇష్టం. కమలం ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మి ఎల్లప్పుడూ నివసిస్తుందని చెబుతారు. మీ ఇంట్లో నిరంతరం సంపద ప్రవహించాలంటే పూజ గదిలో గులాబీ లేదా ఎరుపు కమలం పువ్వులను ఉంచాలని నిర్ధారించుకోండి. తాజా పువ్వులు అందుబాటులో లేకపోతే స్ఫటికం లేదా ఇత్తడితో చేసిన కృత్రిమ కమలాన్ని కూడా ఉంచవచ్చు. ఈ కమలంపై ప్రతిరోజూ దీపం వెలిగించడం వల్ల లక్ష్మీశక్తి సక్రియం అవుతుంది మరియు మీ జీవితం నుండి పేదరికాన్ని తొలగించడానికి సహాయపడుతుంది.
ఈ పువ్వు అందానికి మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక పురోగతికి మరియు ఆత్మవిశ్వాసానికి కూడా చిహ్నం. కమలం బురదలో వికసించినప్పుడు కూడా స్వచ్ఛంగా ఉన్నట్లే, మనం కూడా మన మనస్సును స్వచ్ఛంగా ఉంచుకోవాలి మరియు క్లిష్ట పరిస్థితులలో కూడా ఆత్మను మేల్కొల్పాలి అనే సందేశాన్ని ఇది తెలియజేస్తుంది. మూడవ శుభ వస్తువు కుబేర విగ్రహం. కుబేరుడిని సంపదకు అధిపతి అని అంటారు. లక్ష్మీదేవి సంపదకు దేవత అయితే, ఆ సంపదకు కుబేరుడు రక్షకుడు. కాబట్టి, మీరు 2026లో శాశ్వత ఆర్థిక పురోగతిని కోరుకుంటే, ఈ సంవత్సరంలోపు మీ ఇంట్లో లేదా వ్యాపారంలో కుబేరుడి విగ్రహం లేదా చిత్రాన్ని ప్రతిష్ఠించుకోండి. ఉత్తరం కుబేరుడి నివాసం కాబట్టి, దానిని ఉత్తర దిశలో ఉంచడం అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు, అది ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండేలా చూసుకోండి మరియు బంగారం లేదా వెండి నాణేలను దాని దగ్గర ఉంచవచ్చు. కుబేరుడిని పూజించడం వల్ల సంపద రావడమే కాకుండా, పేరుకుపోయిన సంపదను కూడా రక్షిస్తుంది. కుబేరుడు మరియు లక్ష్మీ ఇద్దరి ఆశీస్సులు పొందినప్పుడు, ఒకరు ఎప్పటికీ పేదవారుగా ఉండరు. ఇప్పుడు నాల్గవ మరియు అత్యంత శక్తివంతమైన వస్తువు, బంగారు చేప లేదా క్రిస్టల్ చేప గురించి మాట్లాడుకుందాం. వాస్తుశాస్త్రంలో చేపలను అదృష్టం మరియు పురోగతికి చిహ్నంగా భావిస్తారు. ముఖ్యంగా బంగారు చేప సంపద మరియు అవకాశాలను ఆకర్షిస్తుంది. మీ ఇంటి ఈశాన్య మూలలో దీన్ని ఉంచడం వల్ల మీ కెరీర్, వ్యాపారం మరియు పెట్టుబడులకు ఊహించని వృద్ధి లభిస్తుంది. క్రిస్టల్ చేపలు కూడా ఇలాంటి ప్రభావాన్ని చూపుతాయి మరియు నీటి గిన్నెలో ఉంచితే, అది సానుకూల శక్తిని సమతుల్యం చేస్తుంది. చేపల తొట్టి మరియు క్రిస్టల్ చేప రెండూ జీవితంలో చైతన్యం మరియు కొనసాగింపును సూచిస్తాయి. అవి అడ్డంకులను తొలగిస్తాయి మరియు పురోగతికి మార్గాన్ని తెరుస్తాయి. ఇప్పుడు ప్రశ్న తలెత్తుతుంది, వస్తువులను కలిగి ఉండటం వల్ల లక్ష్మి ఆశీర్వాదం లభిస్తుందా? సమాధానం లేదు. లేఖనాల ప్రకారం, ఏదైనా వస్తువు యొక్క శక్తి నిజమైన భావాలు, స్వచ్ఛమైన మనస్సు మరియు సాధారణ ఆధ్యాత్మిక సాధనతో ముడిపడి ఉన్నప్పుడు మాత్రమే మేల్కొంటుంది. మీరు ఈ నాలుగు వస్తువులను కేవలం అలంకరణగా ఉంచుకుంటే, వాటి ప్రభావం ఉండదు. కానీ మీరు ప్రతిరోజూ భక్తితో దీపం వెలిగించి, ధ్యానం చేసి, ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః అనే లక్ష్మీ మంత్రాన్ని జపిస్తే, ఈ వస్తువుల శక్తి సక్రియం అవుతుంది మరియు మీ జీవితంలోకి సంపద ప్రవాహాన్ని ప్రవహించడం ప్రారంభిస్తుంది. సత్యం, కృషి మరియు విశ్వాసం కలిసే ఇళ్లను లక్ష్మీదేవి ఎల్లప్పుడూ సందర్శిస్తుంది. ఈ నాలుగు వస్తువులను మీ ఇంటికి తీసుకువస్తే, ప్రతి గురువారం ఉపవాసం ఉండటం, దానం చేయడం మరియు పేదలకు ఆహారం ఇవ్వడం వంటివి చేస్తే, లక్ష్మీదేవి ఎప్పుడూ అసంతృప్తి చెందదు. అలా చేయడం వల్ల సంపద మాత్రమే కాకుండా మానసిక ప్రశాంతత, కుటుంబ ఆనందం మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సు కూడా వస్తాయి. 2026 సంవత్సరం సంపద మాత్రమే కాకుండా అదృష్ట పరివర్తన కూడా కలిగిస్తుంది. కానీ దీనికోసం మీరు మీ చర్యలను మరియు మీ ఇంటి శక్తిని ఇప్పుడే సిద్ధం చేసుకోవాలి. పరిశుభ్రత, క్రమం తప్పకుండా పూజించడం మరియు ఈ నాలుగు శుభవస్తువుల ఉనికి మీ ఇంటిని దైవిక ప్రకంపనలతో నింపుతాయి.
పర్యావరణం సానుకూలంగా ఉన్నప్పుడు డబ్బు స్వయంచాలకంగా ప్రవహిస్తుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక సత్యం కాదు, మానసికంగా నిరూపించబడినది కూడా. గుర్తుంచుకోండి, లక్ష్మీదేవి స్థిరత్వాన్ని కోరుకుంటుంది. ఆమె సోమరితనం, అపవిత్రత లేదా కోపము ఉన్న ఎవరితోనూ ఉండదు. కాబట్టి ఈ విషయాలతో పాటు మీ ప్రవర్తనను కూడా మెరుగుపరచుకోండి. ప్రతి ఉదయం సూర్య భగవానునికి నీరు అర్పించండి, ఆవుకు రొట్టె తినిపించండి మరియు సాయంత్రం తులసి మొక్క ముందు దీపం వెలిగించండి. ఈ చిన్న పనులు మీ ఆత్మను శుద్ధి చేస్తాయి మరియు లక్ష్మీ స్వయంగా నివసించే శక్తితో మిమ్మల్ని అనుసంధానిస్తాయి. ఈ 4 శుభ చిహ్నాలను శ్రీ యంత్రం, కమలం, కుబేర విగ్రహం మరియు బంగారు చేప ఈ సంవత్సరం మీ జీవితంలో చేర్చుకుంటే 2026లో మీ అదృష్టం చాలా ప్రకాశవంతంగా ప్రకాశిస్తుంది. ఇతరులు ఆశ్చర్యపోతారు. ఇది సంపద మాత్రమే కాదు, ఆత్మబలం, ఆత్మవిశ్వాసం మరియు ఆనందం యొక్క సంవత్సరం అవుతుంది. లక్ష్మీదేవి సంతోషించినప్పుడు ఆమె డబ్బును మాత్రమే ప్రసాదిస్తుంది. ఆమె జ్ఞానం, విచక్షణ, అదృష్టం మరియు స్థిరత్వాన్ని కూడా ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ వస్తువులను డబ్బు కోసం మాత్రమే కాకుండా దైవిక శక్తికి చిహ్నాలుగా స్వీకరించండి. నిజమైన భక్తి ఎప్పుడూ వ్యర్థం కాదు. ఈ 4 శుభవస్తువులను మీరు భక్తితో మీ ఇంటికి తీసుకువచ్చినప్పుడు ప్రతిరోజు కొత్త అవకాశాల సందేశాన్ని తెస్తుంది. లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లోకి ప్రవేశించి మీ జీవితంలో సంపద, శ్రేయస్సు మరియు ఆనందాన్ని కురిపిస్తుంది. ప్రతి వ్యక్తి తమ ఇల్లు ఎల్లప్పుడూ ఆశీర్వదించబడాలని కోరుకుంటారు, అది డబ్బు, ఆహారం లేదా శాంతి అయినా. కానీ తరచుగా కష్టపడి పనిచేసినప్పటికీ డబ్బు కొనసాగదు. ఇంట్లో ఉద్రిక్తతలు నిరంతరం తిరుగుతూ ఉంటాయి మరియు శాంతి అనుకోకుండా కోల్పోతుంది. ఇంట్లో శక్తి అసమతుల్యమైనప్పుడు లేదా ఏదో ఒక కారణం చేత లక్ష్మీదేవి అసంతృప్తి చెందినప్పుడు ఈ పరిస్థితి తలెత్తుతుంది. ఇంట్లో శ్రేయస్సు లేనప్పుడు ఆర్థికంగానే కాకుండా మానసిక మరియు ఆధ్యాత్మిక అడ్డంకులు కూడా పెరుగుతాయని గ్రంథాలు మరియు వాస్తు గ్రంథాలు చెబుతున్నాయి. అందువల్ల ఆశీర్వాదం డబ్బు నుండి మాత్రమే రాదని అర్థం చేసుకోవడం ముఖ్యం. ఇది ఇంట్లో సానుకూల శక్తి, సంతృప్తి మరియు శ్రేయస్సు యొక్క సమతుల్యత ఉన్న స్థితి. వీలైతే గురువారం తులసికి స్వచ్ఛమైన నీటిని సమర్పించి ఓం తులస్యై నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. తులసిని జాగ్రత్తగా చూసుకోవడం లక్ష్మీదేవికి సేవ చేయడంతో సమానం. నాల్గవ పరిహారం ఆవులు మరియు కుక్కలకు ఆహారం పెట్టడం. ప్రజలు ప్రతిరోజూ ఆవులు, కుక్కలు మరియు పక్షులకు ఆహారం పెట్టే ఇళ్లు పూర్వీకుల శాపాలు మరియు పేదరికం నుండి విముక్తి పొందుతాయని గ్రంథాలు చెబుతున్నాయి.
ఈ చర్య కేవలం దానధర్మం మాత్రమే కాదు, కరుణకు చిహ్నం. మీరు ఆకలితో ఉన్న జీవికి ఆహారం ఇచ్చినప్పుడు, అది శుభశక్తిగా తిరిగి వస్తుంది మరియు ఇంటి శ్రేయస్సును పెంచుతుంది. ఐదవ పరిహారం, మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని ప్రతిష్ఠించండి. శ్రీ యంత్రం లక్ష్మీదేవి యొక్క ఒక రూపం. ఈ యంత్రం సంపద, అదృష్టం మరియు శ్రేయస్సును ఆకర్షిస్తుంది. శుక్రవారం నాడు దీనిని ఎర్రటి వస్త్రంపై ఉంచి ఓం శ్రీం మహాలక్ష్మీయై నమః అనే మంత్రాన్ని జపించండి. పూజ తర్వాత తిలకం వేసి కర్పూరం లేదా కస్తూరి ధూపం వేయండి. ప్రతి శుక్రవారం శ్రీ యంత్రాన్ని నీరు మరియు పాలతో శుద్ధి చేసి గులాబీ లేదా తామర పువ్వులను సమర్పించండి. ఆరవ పరిష్కారం ఏమిటంటే ఉత్తర దిశలో కుబేరుడి విగ్రహం లేదా చిత్రాన్ని ఉంచడం. కుబేరుడు సంపదకు అధిపతి. ఇంటి ఉత్తర దిశలో తన విగ్రహం లేదా చిత్రాన్ని ఉంచి ప్రతిరోజూ ధూపం వేయడం వల్ల సంపద మరియు స్థిరత్వం లభిస్తుంది. కుబేరుడిని పూజించే సమయంలో ఓం యక్షాయ కుబేరాయ వైశ్రావణాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల ఇంట్లో పేరుకుపోయిన సంపద రక్షిస్తుంది. ఏడవ పరిష్కారం ఇంట్లో చేపల తొట్టి లేదా నీటికి సంబంధించిన మూలకాన్ని ఉంచడం. వాస్తుశాస్త్రంలో నీటి మూలకం సంపద మరియు ద్రవత్వానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇంటి ఈశాన్య దిశలో 8 బంగారు చేపలు మరియు ఒక నల్ల చేప ఉన్న చేపల తొట్టిని ఉంచడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోతుంది మరియు శ్రేయస్సు పెరుగుతుంది. చేపల తొట్టి అందుబాటులో లేకపోతే నీటితో నిండిన కుండ లేదా క్రిస్టల్ గిన్నెను ఇంట్లో ఉంచవచ్చు. ఎనిమిదవ పరిష్కారం శంఖం మరియు గంటను ఉపయోగించడం. పూజ సమయంలో కుడిచేతి శంఖం చిప్పను నీటితో నింపి విష్ణువు మరియు లక్ష్మీదేవికి సమర్పించండి. శంఖం శబ్దం ఇంటి నుండి ప్రతికూలతను తొలగిస్తుంది. ఉదయం మరియు సాయంత్రం ప్రార్థనల సమయంలో ఎల్లప్పుడూ గంట మోగించండి, ఎందుకంటే ఇది శుభ ప్రకంపనలను వ్యాపింపజేస్తుంది మరియు దురదృష్టాన్ని దూరం చేస్తుంది. తొమ్మిదవ పరిహారం నెయ్యి దీపం వెలిగించడం. ప్రతి సాయంత్రం తులసి మొక్క దగ్గర లేదా పూజాస్థలంలో నెయ్యి దీపం వెలిగించండి. ఈ దీపం కాంతిని అందించడమే కాకుండా లక్ష్మీని ఆకర్షించే దైవిక శక్తిని కూడా ఉత్పత్తి చేస్తుంది. శుక్రవారాల్లో 2 దీపాలను వెలిగించండి. ఒకటి లక్ష్మీకి మరియు మరొకటి కుబేరుడికి అంకితం చేయబడింది. పదవ పరిహారం ధాన్యాలను దానం చేయడం. ధాన్యాలను అన్నపూర్ణ దేవత యొక్క రూపంగా భావిస్తారు. ఇంట్లో శ్రేయస్సు లేకపోతే ప్రతి గురువారం లేదా శుక్రవారం అవసరమైన వారికి ధాన్యాలు, పండ్లు లేదా బట్టలు దానం చేయండి. ఈ చర్య నేరుగా విశ్వశక్తితో అనుసంధానిస్తుంది మరియు మీ ఇంట్లో కొత్త అవకాశాలకు తలుపులు తెరుస్తుంది. 11వ పరిహారం వాస్తు లోపాలను సరిదిద్దడం. కొన్నిసార్లు ఇంట్లో వస్తువుల దిశ మరియు స్థానం వాస్తుకు అనుగుణంగా లేనందున శ్రేయస్సు లోపిస్తుంది. ఉదాహరణకు, సేఫ్ లేదా లాకర్ను దక్షిణ దిశలో ఎప్పుడూ ఉంచకూడదు. టాయిలెట్ మరియు వంటగది సమీపంలో ఉండకూడదు. ప్రధాన ద్వారం ముందు అద్దం లేదా చెత్త డబ్బాను నేరుగా ఉంచవద్దు. ఈ చిన్న చిన్న విషయాలు ఇంటి శక్తిని దెబ్బతీస్తాయి. 12వ పరిహారం సోమవారాలు మరియు శుక్రవారాల్లో ఉపవాసాలు పాటించండి.
సోమవారం శివుని రోజు మరియు శుక్రవారం లక్ష్మీదేవి రోజు. 2 రోజులు ఉపవాసం ఉండటం లేదా తేలికపాటి భోజనం చేయడం, ధ్యానం చేయడం మరియు ప్రార్థన చేయడం. శివుడు మరియు లక్ష్మీ ఇద్దరి ఆశీస్సులు ఇంటి నుండి ప్రతికూలతను తొలగిస్తాయి మరియు సంపద మరియు శాంతిని తెస్తాయి. 13వ పరిహారం, ఆలయ గంటల శబ్దం ఇంటిని వ్యాపింపజేయండి. మీ ఇంటికి సమీపంలో ఒక ఆలయం ఉంటే, అక్కడ హారతి లేదా గంటల శబ్దం వినడం శుభప్రదం. ఈ శబ్దం ఇంటి కంపనాలను శుద్ధి చేస్తుంది మరియు మనస్సుకు స్థిరత్వాన్ని తెస్తుంది. 14వ పరిహారం, అప్పుల ద్వారా లేదా చెడు పనుల ద్వారా సంపాదించిన డబ్బును నివారించండి. అన్యాయమైన మార్గాల ద్వారా డబ్బు సంపాదించడానికి ఎప్పుడూ ప్రయత్నించకండి. సత్యం మరియు కృషి ద్వారా సంపద సంపాదించినప్పుడే లక్ష్మి శాశ్వతంగా ఉంటుంది. లేకపోతే అది శ్రేయస్సును తీసుకురాదు మరియు క్రమంగా నాశనం అవుతుంది. 15వ పరిహారం, మీ ఇంట్లో ప్రార్థనా స్థలాన్ని పవిత్రంగా ఉంచండి. ప్రార్థన గదిలో బూట్లు, బట్టలు లేదా ఉపయోగించని వస్తువులను ఎప్పుడూ ఉంచవద్దు. ప్రతిరోజూ అక్కడ దీపం, ధూపం మరియు పువ్వులు అర్పించండి. అలాగే ప్రతి నెలా ఒకసారి గంగాజలం లేదా కర్పూరంతో శుద్ధి చేయండి. 16వ పరిహారం, ఇంటిని తీపి శబ్దాలు మరియు సంగీతంతో నింపండి. లక్ష్మీదేవి శ్రావ్యమైన సంగీతాన్ని ఇష్టపడుతుంది. అందువల్ల ప్రతిరోజూ భజనలు, మంత్రాలు లేదా ప్రశాంతమైన సంగీతాన్ని ప్లే చేయండి. ఇది ఇంటిని సానుకూల శక్తితో నింపుతుంది మరియు శ్రేయస్సును పెంచుతుంది. 17వ పరిహారం, సూర్యుడికి నీటిని అర్పించండి. ప్రతి ఉదయం రాగి కుండలో నీటిని తీసుకొని సూర్యదేవునికి సమర్పించండి. ఇది మీ రోజును శుభప్రదంగా ప్రారంభించడమే కాకుండా మానసిక స్పష్టత మరియు ఆత్మవిశ్వాసాన్ని కూడా అందిస్తుంది. మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు నిర్ణయాలు సరైనవి మరియు విజయం సహజంగా పెరుగుతుంది. 18వ పరిహారం, తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి ఇంట్లో గంట మోగిస్తూ శ్రీ సూక్త పఠించండి. శ్రీ సూక్త అనేది లక్ష్మీదేవికి సంబంధించిన శ్లోకం. ఇది ఆమె శక్తి, అందం మరియు సంపదను ఇచ్చే స్వభావాన్ని వివరిస్తుంది. ప్రతి శుక్రవారం శ్రీ సూక్తాన్ని పఠించడం వల్ల ఇంట్లో శ్రేయస్సు శక్తి స్వయంచాలకంగా మేల్కొంటుంది. 19వ పరిహారం, గురువారం పసుపు రంగు దుస్తులు ధరించి అరటి చెట్టును పూజించండి. విష్ణువు మరియు లక్ష్మీదేవి ఇద్దరూ పసుపు రంగును ఇష్టపడతారు. అరటి చెట్టు కింద దీపం వెలిగించి నీరు అర్పించడం వల్ల వైవాహిక ఆనందం, సంపద మరియు స్థిరత్వం లభిస్తుంది. 20వ పరిహారం, కోపం, తగాదాలు మరియు ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండండి. గొడవలు, అసూయ లేదా దుర్భాష ఉన్నచోట లక్ష్మీదేవి నివసించదు. ఇంట్లో ఎల్లప్పుడూ ప్రశాంత వాతావరణాన్ని కొనసాగించండి. ఇంట్లో శాంతి ఉన్నప్పుడు లక్ష్మీ స్వయంగా వస్తుంది, సంతోషిస్తుంది. 21వ పరిహారం, తులసి మొక్క మరియు శివలింగం మధ్య దీపం వెలిగించండి. ఈ పరిహారం జీవితంలోని అన్ని ఆర్థిక అడ్డంకులను తొలగిస్తుంది. ఈ ప్రదేశం శక్తివంతమైన శక్తి కేంద్రంగా మారుతుంది. 22వ పరిహారం, ప్రతి అమావాస్య రోజున మీ ఇంటిని శుభ్రం చేసి ఉప్పు నీటితో తుడుచుకోండి.
ఇది ప్రతికూలతను తొలగిస్తుంది మరియు శ్రేయస్సుకు మార్గం సుగమం చేస్తుంది. 23వ పరిహారం, బ్రహ్మముహూర్తంలో మేల్కొలపండి. ఉదయం 4 మరియు 6 గంటల మధ్య సమయం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో ధ్యానం, మంత్రాలు జపించడం మరియు ప్రార్థన చేయడం ఒకరి జీవితంలో దైవత్వాన్ని పెంచుతుంది మరియు స్వయంచాలకంగా లక్ష్మీదేవి ఆశీర్వాదాలను ప్రసాదిస్తుంది. మీరు ఈ నివారణలను క్రమం తప్పకుండా పాటించినప్పుడు మీ ఇంటి శక్తి క్రమంగా మారుతుంది. డబ్బు పేరుకుపోవడం ప్రారంభమవుతుంది, అనారోగ్యాలు తగ్గుతాయి మరియు సంబంధాలలో ప్రేమ పెరుగుతుంది. ఇవన్నీ అంతర్గత మార్పు ఫలితంగానే జరుగుతాయి, బాహ్య విషయాలతోనే కాదు. లక్ష్మీదేవి కేవలం బాహ్య వస్తువులతో మాత్రమే సంతోషించదు. నిజమైన హృదయం, స్వచ్ఛమైన ప్రవర్తన మరియు కరుణా ప్రవర్తనతో సంతోషిస్తుంది. అందువల్ల మీ ఇంట్లో శ్రేయస్సు లేకుంటే ఈ నివారణలను అనుసరించవద్దు, కానీ మీ ఆలోచనలు, మాటలు మరియు చర్యలను కూడా శుద్ధి చేసుకోండి. ఎప్పుడూ అబద్ధం చెప్పకండి, ఎవరినీ బాధపెట్టకండి మరియు ఎల్లప్పుడూ సానుకూలంగా ఆలోచించండి. మీరు మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకున్నప్పుడు ఇంటిలోని ప్రతి దిశలో కాంతి వ్యాపిస్తుంది మరియు ఈ కాంతి శ్రేయస్సుకు నిజమైన పునాది అవుతుంది. కాబట్టి మిత్రులారా, ఈ 4 శుభకరమైన విషయాలు, శ్రీ యంత్రం, తామర పువ్వు, కుబేరుడి విగ్రహం మరియు బంగారు చేప, మీ విధిని ఎలా మారుస్తాయో మరియు మీ ఇంటికి సంపద వరదను ఎలా తీసుకురాగలవో మీరు నేర్చుకున్నారు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జై మాతా లక్ష్మి అని కామెంట్ చేయండి. తద్వారా ఆమె ఆశీస్సులు మీతో ఎప్పటికీ ఉంటాయి. అవును, మీరు ఇలాంటి దైవిక మరియు వాస్తు ఆధారిత నివారణలను మరింత తెలుసుకోవాలనుకుంటే ఛానెల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు తదుపరి వీడియోను చూసే మొదటి వ్యక్తిగా ఉండటానికి బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. లక్ష్మీదేవి మీకు అపారమైన సంపద, ఆనందం మరియు శాంతిని తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఇదే మా శుభాకాంక్షలు. జై మాతా లక్ష్మీ.